ఇక మోక్షప్రాప్తి ఆవశ్యకమైన నాలుగవ సుగుణ కోరికలను సంపూర్ణముగా వాసన సహితముగా తొలగించుకుంట నివృత్తి అని చెప్పక నివృత్తి అని చెప్పుట వలన కోరికలన్నీ నిశేషముగా సమూలముగా వాసనరహితముగా తొలగిపోవాలనని భావము. ఆధ్యాత్మ నిత్య వినివృత్త కామ అను ఈ శ్లోకమును ముముక్షువులు సదా స్మరించుట మంచిది. ఏల అనినా ఆధ్యాత్మిక సాధన సర్వస్వమంతయు రెండు పదములలో ఇమిడి ఉన్నది. మొదటిది తత్వజ్ఞానము, ఆధ్యాత్మిక నిత్య. రెండవది వాసన క్షయము, వినివృత్తాకామ. మొదటిది దృక్ స్వరూప స్థితి, రెండవది దృశ్యరాహిత్యం. ఈ రెండింటిని సాధకుడు ఏకకాలమున అభ్యసించుట రావాలని శాస్త్రములు ఘోషించుతున్నవి. ఇక ఐదవ సాధన సుఖదుఖ ద్వంద్వరాహిత్యము. ఆరవది మూఢత్వము, అనగా జ్ఞానము లేకుండుట. అజ్ఞానమును ఆ విద్యను అందరికీ చేరనివ్వక జ్ఞానము ముందే సదా మెలకువ కలిగి ఉండుట. ఈ ప్రకార భగవానుడు తెలిపి ఆరు సాధనలు చక్కగా అవలంబించువారు పొందునట్టి మహత్తర ఫలితం ఇది. అవ్యమగు మోక్ష గచ్చనిత పద్యమగును. ప్రపంచములోని పదవులన్నీ వ్యయములు, నాశనవంతములు, క్షయిష్ణువులు. పరమాత్మ పదవి ఒక్కటి అవ్యమైనది, శాశ్వతమైనది, తిరుగులేనిది. కావున విజ్ఞులు తెల్లరును అద్దానికే అన్వేషించవలెను. పరమాత్మ మట్టిది, అవ్యయమైనది, నాశనరహితమైనది. దానివలన ఎవరు పొందగలరు? అభిమానము అవివేకము లేనివారు, సంగము దృశ్య వస్తువుల ఆసక్తి అను దోషమును జయించువారు, నిరంతరము ఆత్మస్థితి యందు నుండువారు, కోరికలను పరిపూర్ణముగా వాసనరహితముగా తొలగించువారు, సుఖదుఖాది ద్వంద్వముల నుండి నిలువడినవారు, మూఢత్వము అజ్ఞానము లేనివారు, ఈ ప్రకారము ఆరు సమలక్షణములు గలవారు పరమాత్మ పదమును మోక్ష పదవిని పొందగలరు. అట్టి పరమాత్మ పదమును పొందువారు తిరిగి రారని, అనగా మరల జన్మబంధము తగులుకొనిరని వచించుతున్నారు.